కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు జూలపల్లి మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో మొక్కలు నాటి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, వైద్య సిబ్బందికి పండ్లు పంపిణీ చేశారు. అనంతరం కార్యకర్తలు స్వీట్లు పంచిపెట్టుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు అమరగాన్ ప్రదీప్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, సాధారణ కార్యకర్తగా ప్రస్థానం ప్రారంభించిన బండి సంజయ్ జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగిన తీరు ప్రతి కార్యకర్తకు స్ఫూర్తిదాయకమని, ఎన్నో ఒడిదుడుకులు, ఆటంకాలు తట్టుకొని నిలబడి కేంద్ర మంత్రిగా ఎదిగారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్లు కొమ్మాయి, బీజేవైఎం అధ్యక్షులు నాగుల అన్వేష్, సీనియర్ నాయకులు గుంటి శంకర్, తీగల అశోక్ గౌడ్, బండారి రమేష్, అలబోజ్ శ్రీనివాస్, కంచి శ్రీనివాస్, మెరుగు కనకయ్య, కొప్పుల కుమార్, మల్లేష్, మల్లెత్ర సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి యొక్క ఎదిగిన క్రమం చూస్తే మనందరికీ కూడా తెలుస్తుంది. నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి క్రమశిక్షణతోటి పార్టీలో కష్టపడి పనిచేస్తే ఉన్నత ఉన్నత స్థానం దక్కుతుందని చెప్పి బండి సంజయ్ గారి యొక్క జీవితమే మనందరికీ కూడా ఉదాహరణ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా స్ఫూర్తిగా నిలుస్తూ కింది స్థాయి నుంచి వెళ్ళి ఒక సాధారణ కార్యకర్త నుంచి ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, వ్యయ ప్రయాసాలకు తన ఆయన యొక్క ఆరోగ్యం క్షీణించినా కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి కమల జెండాను రాష్ట్రంలో ఎగరవేయాలనే లక్ష్యంతో రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ గ్రాఫ్ పెరిగింది అనేటువంటిది మా భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెరిగి ప్రతిపక్ష స్థాయి నుంచి అధిక అధికార పార్టీని ఢీకొట్టే స్థాయికి తీసుకొచ్చి రాబోయేటువంటి రోజులలో ఈ మా పెద్దపల్లి జిల్లాలో జూలపల్లి మండలంలో తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి మార్గదర్శకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని తెలియజేస్తూ బండి సంజయ్ గారికి ఈ యొక్క భగవంతుడు ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, వారి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ భగవంతుడు ఆ రకంగా శక్తిని ప్రసాదించాలని, అమ్మవారి శక్తి ఆశీర్వాదంతో ఇంకా ఉన్నత స్థానాలు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ వారికి భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని మా జూలపల్లి మండలం అందరి పక్షాన, ప్రజలందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి వారందరికీ జన్మదిన శుభాకాంక్షలు. భారత్ మాతాకి.